దురదృష్టవశాత్తు లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు అధ్యక్ష, లేకుంటే ఇది తను వినాల్సినది. ప్రాధాన్య ప్రాజెక్టులన్నింటినీ సకాలంలో పూర్తి చేసేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి project, Taraka Ramatheertha Sagar, Vamsadhara Nagavalli link, Hiramandalam reservoir, Gotta L B S, Thotapalli reservoir, Mahendra Tanaya reservoir, Tandava L I S, Rayalaseema కరువు నివారణ పథకంలకు సంబంధించిన పనులు పురోగతిలో ఉన్నాయి. తాగునీరు తొమ్మిది జిల్లాల్లో తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న ప్రాంతంలో పదివేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో తొమ్మిది తాగునీటి పథకాలు మంజూరు చేయబడ్డాయి. దశాబ్దాల తరబడి దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధుల ప్రబలుతున్న ఉద్దానం ప్రాంతంలోని ఏడు మండలాల్లోని ఎనిమిది ఎనిమిది వందల ఏడు గ్రామాల సమస్యలను పరిష్కరిస్తూ ఒకటి పాయింట్ పన్నెండు టీఎంసీల శుద్ధి చేసిన సురక్షిత మంచినీటిని సరఫరా చేసేందుకు వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించి అక్కడి ప్రజల చిరకాల ఆకాంక్షను నెరవేర్చారు. ఇంధన శక్తి ఆర్థికాభివృద్ధికి కీలక సూచన అయిన విద్యుత్ తలసరి వినియోగం రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వందల మూడు యూనిట్లుగా ఉండగా డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు నాటికి పద్నాలుగు వందలకు పెరిగింది. విద్యుత్ ప్రసారం మరియు పంపిణీ నష్టాలు పదమూడు శాతం నుండి తొమ్మిది పాయింట్ ఇరవై రెండు శాతానికి తగ్గాయి. మన రాష్ట్రంలో విద్యుత్ గ్రిడ్ను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు మా ప్రభుత్వం వినియోగదారులకు ఎలాంటి అదనపు ఖర్చు లేకుండా స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టింది. యూనిట్కు కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల ఆకర్షణీయమైన రేటుతో సంవత్సరానికి ఏడు వేల మెగావాట్ల విద్యుత్ తయారీ కోసం సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో మన రాష్ట్రం ఒప్పందం కుదురుకుంది కుదుర్చుకుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కృష్ణపట్నంలోని శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ పవర్ స్టేషన్లోని ఎనిమిది వందల మెగావాట్ల రెండవ దిశ యూనిట్లనే యూనిట్ను, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలోని నర్ల తాతారావు థర్మల్ పవర్ స్టేషన్లోని ఎనిమిది వందల మెగావాట్ల ఐదవ దశ యూనిట్ను రాష్ట్రానికి అంకితం చేసింది. సుస్థిర భవిష్యత్తు కోసం హరిత శక్తి ఉత్పత్తిని ప్రోత్సహించడం కోసం మా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పునరుత్పాదక ఇంధన ఎగుమతి విధానం రెండు వేల ఇరవై, ఆంధ్రప్రదేశ్ పంప్డ్ స్టోరేజ్ ప్రమోషన్ పాలసీ రెండు వేల ఇరవై రెండు మరియు ఆంధ్రప్రదేశ్ హరిత శక్తి మరియు హరిత అమ్మోనియా ప్రమోషన్ పాలసీ రెండు వేల ఇరవై మూడులను ప్రకటించింది. Pumped storage hydro power project అభివృద్ధి కోసం అనుకూల ప్రదేశాలను గుర్తించడంతో మన రాష్ట్రం దేశంలోనే ముందంజలో ఉంది. నూతన పరిశ్రమలు రెండు వేల పంతొమ్మిది నుండి నేటికి మూడు వందల పదకొండు పైగా భారీ మరియు మెగా పరిశ్రమలు స్థాపించబడగా ఒక లక్ష ముప్పై వేల మందికి పైగా ఇవి ఉపాధిని కల్పిస్తున్నాయి. వీటితో పాటు సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడితో ఉత్పత్తులను మొదలుపెట్టడం ద్వారా పదమూడు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల పద్దెనిమిది మందికి ఉపాధి లభించింది.
మార్చి రెండు వేల ఇరవై మూడులో జరిగిన ప్రపంచ పెట్టుబడిదారుల సదస్సు ఫలితంగా పదమూడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులతో మూడు వందల ఎనభై ఆరు ఒప్పందాలు కుదిరాయి. తద్వారా ఆరు లక్షల ఏడు వేల మందికి అదనపు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ఏక గణాంక విధానం ద్వారా యాభై ఆరు వేల ఆరు వందల నలభై ఐదు దరఖాస్తులను స్వీకరించబడగా వాటిలో యాభై నాలుగు వేల రెండు వందల తొంభై రెండు దరఖాస్తులు అంటే తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు శాతం నిర్ణీత సమయంలో ఆమోదించబడ్డాయి. ఎంఎస్ఎంఈలకు పారిశ్రామిక ప్రోత్సాహకాలు. పారిశ్రామిక అభివృద్ధి విధానం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం వైఎస్ఆర్ జగనన్న బడుగు వికాసం కింద మహిళలతో సహా షెడ్యూల్ కులాలు మరియు తెగల పారిశ్రామికవేత్తలకు ప్రత్యక్ష ప్రత్యేక పారిశ్రామిక ప్రోత్సాహకాల ప్యాకేజీని పొడిగించడం జరిగింది. సూక్ష్మ చిన్న పారిశ్రామికవేత్తల క్లస్టర్ల అభివృద్ధి కార్యక్రమం కింద యాభై ఐదు కొత్త క్లస్టర్లు గుర్తించబడ్డాయి. ఈ పథకం ద్వారా ముప్పై ఏడు వేల నాలుగు వందల మందికి ఉపాధి అవకాశాలతో పాటు ఆరు సాధారణ సౌకర్య కేంద్రాలను కామన్ ఫెసిలిటీస్ సెంటర్ కేంద్రం ప్రభుత్వం యొక్క తుది ఆమోదం లభించింది. మూడు మౌలిక సదుపాయాల అభివృద్ధి ప్రాజెక్టులు పూర్తయ్యాయి. పదహైదు వేల నూట నలభై నాలుగు మందికి ఉపాధి కల్పన సామర్థ్యాన్ని కలిగిన మరో పద్దెనిమిది ప్రాజెక్టులు ప్రస్తుతం అమలు దశలో ఉన్నాయి. సూక్ష్మ చిన్న మరియు మధ్యతర పరిశ్రమలతో సహా పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించడం కోసం విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్, చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్ మరియు హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్ వంటి ప్రధాన పారిశ్రామిక కారిడార్ ప్రాజెక్టులను త్వరితగతిన అభివృద్ధి చేయడానికి మా ప్రభుత్వం పనిచేస్తుంది. పెట్టుబడులను ప్రోత్సహించడానికి ఆంధ్రప్రదేశ్ సమాచార సాంకేతిక పాలసీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మరియు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ పాలసీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు అమలు చేయబడుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుండి అరవై ఐదు కొత్త IT కంపెనీలు స్థాపించబడగా ఇవి నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. Adani data centre park, W N S, Pulsus, Randstad మరియు ఇన్ఫోసిస్ వంటి IT దిగ్గజ సంస్థలు తమ కార్య కార్యాలయాలను మన రాష్ట్రంలో ఏర్పాటు చేసుకుంటున్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో ఇన్ఫోసిస్ అభివృద్ధి కేంద్రాన్ని అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై మూడున ప్రారంభ ప్రారంభించడంతో మన రాష్ట్రం ఒక సుస్థిర IT హబ్గా అభివృద్ధి చెందుతుంది.